బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ కట్టుబడిపాలెంలోని జగనన్న లేఅవుట్లను జిల్లా కలెక్టర్ ఆనంద్ సందర్శించారు. జగనన్న కాలనీలలోని నిర్మాణాలను ఆయన పరిశీలించారు. ఇళ్ల నిర్మాణాలపై అధికారులను అడిగి ఆరా తీశారు. ఇళ్ల నిర్మాణాలలో అలసత్వం వహించిన హౌసింగ్ అధికారులపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇళ్ల నిర్మాణాలు వేగవంతంగా పూర్తయ్యేలా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. మౌలిక వసతులు కల్పించలేదంటూ స్థానిక ప్రజలు కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాలనీలలో నిర్మాణాలు అనుకున్న మేర పూర్తి కాలేదన్నారు. లబ్ధిదారులకు అవగాహన కల్పించి అధికారులు ఇళ్ల నిర్మాణాలు పూర్తి చేసే విధంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందన్నారు. మార్చి 25 లోపల ఇళ్ల నిర్మాణాలు పూర్తయితేనే బిల్లులు మంజూరు అవుతాయని చెప్పారు. లేఅవుట్లలో మౌలిక వసతుల సమస్యలను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఆయన వెంట కమిషనర్ చంద్రశేఖర్ రెడ్డి, ఎంపీడీఓ నరసింహారావు, ఎంఆర్ఓ వెంకటేశ్వర్లు, పలువురు అధికారులు ఉన్నారు.
అలా ఎలా మొదలవుతుంది? సో మీరు ఇంట్లో అలా కాదండి. సో దీంట్లో ఇప్పుడు ఎల్లలు, బిఎల్లు వీటి పరిస్థితి ఏంటి? దీంట్లో ఎంతమంది ఉన్నారు? ఎవరెవరు ఉన్నారు చెప్పండి. దీంట్లో ఉన్న వాళ్ళు ఎవరు కన్స్ట్రక్షన్ మంచి స్థాయిలో
మా స్లాబులు పోయకుండా ఉన్న వాళ్ళు ఎవరు రండి.
అది ఉందా ముందు పిలవాలి కదండి.
శాంక్షన్
ఏ ఏడు
మా స్లాబులు స్లాబ్ లేకుండా ఉన్నోళ్ళమ్మా రండి. స్లాబ్ లేకుండా వాళ్ళు ఉన్నారు కదా.
సో ఈరోజు మనం ఇక్కడ బుచ్చిలో హౌసింగ్ సంబంధించిన విషయాలు చూసుకోవడానికి వచ్చాము. సో చూసినదైతే మనకు ఏంటంటే హౌసింగ్ పరంగా చూసినట్లయితే మనం housing option 1 and option 2 activities అన్నీ కూడా జిల్లాలో పూర్తి స్థాయిలో స్టార్ట్ చేయాలని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. హౌసింగ్ సిబ్బందులు అందరూ కూడా ఫీల్డ్ లెవెల్లో ఎలా మోటివేట్ చేస్తున్నారని చెక్ చేసుకోవడానికి వచ్చున్నాము. కానీ కొంతవరకు అయితే మొదలైనట్టుంది. అయినా కూడా ఇంకా కూడా మంచిగా ఫీల్డ్ లెవెల్లో ఎఫెక్టివ్గా చేయాల్సిన అవసరం అయితే ఉంది. చూసినదైతే చాలామంది ఇంకా బెనిఫిషరీస్తో మోటివేట్ చేసుకొని ముందుకు వచ్చినట్టు కనిపించట్లేదు. మిగిలిన వాళ్ళందరూ కూడా మోటివేట్ చేసుకొని ఇంకా రాబోయే రోజులో మోటివేట్ చేసేసుకొని ఇల్లు కంప్లీట్ చేయాలని కోరుతున్నాము. ఇక్కడ ఈ ఒక లేఅవుట్ చూసినట్లయితే సుమారుగా 200 మందికి ఇంకా అసలు ప్లాట్ డిఫరెంట్ స్టేజెస్లో అంటే కన్స్ట్రక్షన్ డిఫరెంట్ స్టేజెస్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం మార్చి 25 మార్చి కల్లా కంప్లీట్ చేయకపోతే మళ్ళీ మనకి ఇబ్బందులు పడిపోవాల్సిన అవసరం అయితే వస్తాయి. ఎందుకంటే మనకి మార్చి లోపల మనం చేసిన అయితేనే మనకు దీనికి సంబంధించిన సబ్సిడీ అమౌంట్స్ ఇవన్నీ కూడా గవర్నమెంట్ నుంచి మంజూరు అవుతాయి. లేకపోతే మాత్రం మళ్ళీ తర్వాత మనం ఇబ్బందులు పడిపోతాము. సో ఒకవేళ ఎవరికైతే కొన్ని కొన్ని కేసులు మన దృష్టికి వచ్చినవి, కొన్ని కేసులు ఇంకా కొన్ని కొత్తగా హౌసింగ్ శాంక్షన్స్ కావాలి అని అదేవిధంగా కొత్తగా హౌస్ ప్లాట్ కూడా కావాలి అని చెప్పి అర్జీలు ఇవ్వడం జరిగినాయి. ఇవన్నీ కూడా ఇప్పుడు కొత్త ఇంకొక 1-2 నెలల లోపల కొత్త శాంక్షన్స్ కానీ కొత్త ప్లాట్ అలాట్మెంట్ కానీ వస్తాయి. దానిలో ఖచ్చితంగా కన్సిడర్ చేస్తాము. కానీ ఆల్రెడీ శాంక్షన్ అయిన వాళ్ళు, ఆల్రెడీ ప్లాట్ ఇచ్చిన వాళ్ళు అయితే మాత్రం మనకి ఇంకొక 8-9 నెలలు మాత్రమే అవకాశం ఉంది. ఈ టైంలోనే వాళ్ళ అవకాశం యూజ్ చేయకపోతే మళ్ళీ తర్వాత మనం ఇబ్బంది పడిపోతాము. దయచేసి ఈ వచ్చిన బెనిఫిషరీస్ అందరూ కూడా నా విజ్ఞప్తి ఏంటంటే దయచేసి ఈ యొక్క 8 నెలల్లో మీకు అలాట్ అయిన హౌస్లన్నీ కూడా కంప్లీట్ చేయాలి అని కోరుతున్నాను. మొత్తానికి 10 టెంపరీగా ఇక్కడ రెండు మేజర్ ఇష్యూస్ చెప్తున్నారు. ఒకటి వాటర్ సప్లై, అంటే ఆల్రెడీ మూవ్ అయిన వాళ్ళకి డ్రింకింగ్ వాటర్ సప్లై, అదేవిధంగా ఆల్రెడీ మూవ్ అయిన వాళ్ళకి ఎలక్ట్రిసిటీ కనెక్షన్. ఎలక్ట్రిసిటీ కనెక్షన్ మనకి ఎటువంటి ఇష్యూ ఉండదు. మున్సిపల్ కమిషనర్ గారితో కోఆర్డినేట్ చేసేసుకొని ఈ ఎస్పీడీసీఎల్కి చెప్పడం జరిగింది. అది వెంటనే అంటే వారం లోపలనే ఎవరైతే మూవ్ అయ్యారో వాళ్ళందరికీ కూడా అది ఇప్పించడానికి ప్రయత్నం చేస్తాము. రెండో విషయం, తాగడానికి ఉన్న నీళ్ళు ఎవరైతే మూవ్ అయిన వాళ్ళకి టెంపరీగా we will give through water tankers. పూర్తిగా అంటే మనకు అది సాల్వ్ అవ్వాలంటే మనకు పైప్ లైన్స్ అయితే చేయాల్సిన అవసరం ఉంది. దానికి సంబంధించి 85 క్రోర్స్తో అమృత్ స్కీమ్ కింద కార్పొరేషన్ ద్వారా ఎస్టిమేట్స్ అన్ని ప్రిపేర్ చేయడం జరిగింది. కానీ అది కొంత టైం పడుతుంది. అంత ఫాస్ట్గా అంటే 85 క్రోర్ పథకాలు అంటే కొంతవరకు ఇంప్లిమెంట్ చేయడానికి టైం పడుతుంది కాబట్టి that's a long term solution. కానీ మనం షార్ట్ టర్మ్ కింద టెంపరీగా we will send tankers. So ఈ రెండు విషయాలు సాల్వ్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. Thank you.
ఈ కార్యక్రమాలకు ఉభయకర్తలుగా.